ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నమస్కారం. ముఖ్యంగా మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు, ధన్యవాదం. అయితే మంగళగిరి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా మంచి అభ్యర్థుల్ని ఎన్నుకుంటారు, మంచి నాయకుడికే ఓటేస్తారు. అట్లాగే డోర్ టు డోర్ క్యాంపింగ్ ఈరోజు మంగళగిరి సిటీలో మన పానకాల స్వామి గుడి, అక్కడి నుంచి మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎన్ఆర్ఐ కాలేజీ వరకు, ఎన్ఆర్ఐ హాస్పిటల్ వరకు, ఇటు తిరుమల బైపాస్ వరకు డోర్ టు డోర్ క్యాంపింగ్ చేసుకుంటూ రావటం జరిగింది. ఈ సందర్భంగా అందరూ ఆసక్తిగా ఉన్నారు, ఓట్లు వేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నారు. భారీ మెజారిటీతోటి గెలిపిస్తాము, శాలిడ్గా మీకు ఓట్లు వేస్తాము అని చెప్పి బాగా సంతోషంగా ఉన్నారు. నాకు సంతోషంగా ఉంది. నేను పడిన శ్రమకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం చేయాలని నేను పడే తపనకి వాళ్ళు నాకు చెప్పే విధానాలు చూస్తే అద్భుతంగా అనుకున్నట్టే అవుతాయి అని చెప్పి ఉంది. ఆ తర్వాత కొంతమంది టీడీపీ యువత, పాపం వాళ్ళు యువకులకు తెలియక ఓ 10-15 మంది ఏయో స్కేటింగ్లో చక్రాలు బళ్ళు వేసుకుని వచ్చి కొంచెం గొడవ పెట్టుకోవాలని చూశారు. అయితే వాళ్ళలో ఎవరో ఉన్నారో ఏదో నాకైతే తెలీదు, అది కరెక్ట్ కాదు. మేము రాష్ట్రం అంతా 32 రోజులు 4500 కిలోమీటర్లు ప్రజా ఎదుగుదల యాత్ర పాదయాత్ర చేసుకొచ్చిన ఎక్కడ చిన్న చీమంత అవాంఛనీయ సంఘటన కూడా ఉండదు. ప్రజలకు అనుకూలంగా పనిచేయాలన్నప్పుడు, ప్రజల కోసం మనం పనిచేసేటప్పుడు కనీసం ట్రాఫిక్ కూడా డిస్టర్బ్ లేకుండా ఒక వన్ సైడ్ మన కార్యకర్తలు కానీ మన వాళ్ళ నాయకులు కానీ వస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు మీరు అట్లాగే వన్ సైడ్ పక్కగా వెళ్తూ ఉన్నా కానీ వాళ్ళు క్రాస్ చేసుకొని వచ్చి వాళ్ళు ఎదమనుషులు ఏదో చేయాలని చూశారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, రెచ్చ కొట్టద్దు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే అమాయకులు కాదు. మేము సీఎం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సీఎం ఇవ్వాలని పార్టీ స్థాపించి అన్ని సామాజిక వర్గాలకి కూడా ఆర్థికంగా ఎదగాలి. నేను 1-2 సామాజిక వర్గాలు కాదు, 1-2 పర్సెంట్ వాళ్ళు సంపాదించుకునే విధానం కాదు. ఇప్పటివరకు 30 సంవత్సరాలు సాగింది. 2 కుటుంబాలు, 4 నాయకులు, 4 పార్టీలు. ఇంక నుంచి అట్ట కాదు, ఆంధ్రప్రదేశ్ అంటే ఒకే పార్టీ.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ అన్ని సామాజిక వర్గాలు దఫారీ సీఎం పదవి చేస్తారు. అట్లాగే సంపాదించుకోవటం, ఓసీలు కూడా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం. ప్రతి రేషన్ కార్డు దాన్ని, తెల్ల రేషన్ కార్డు దాన్ని సొంత భూమి రైతుని చేసి శ్రీగంధ మొక్కలు నాటి 10 కోట్ల ఆస్తి పనులు చేద్దాం. అట్లాగే డ్వాక్రా గ్రూప్కి 1000 గజాల రాజధానిలో గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి భూసేకరణ చేసి అన్ని అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి ఇన్నర్ రింగ్ రోడ్డు ఆనుకొని ప్రతి గ్రూపుకి 1000 గజాలు, ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే రాష్ట్రంలో అన్ని లక్షల ప్లాట్లు ఇద్దామని 5 కోట్ల కాడికి పలికేది, 4-5 లక్షల కోట్లు డబ్బులు వచ్చాయి. ఈ రాష్ట్రం డెవలప్ అయ్యేది, ఈ రాష్ట్రం ఎన్నో కంపెనీలు పెట్టేవాడు, ఇంటింటికి జాబ్ వచ్చేది, అందరూ డెవలప్ అయిపోయేవాడు. ఇలాంటి చిన్న చిన్న లాజిక్లు కూడా మీకు తెలీదా? ప్రపంచ మేధావి అంటే ఎందుకు ప్రపంచ మేధావి? ఎవరిని డెవలప్ చేసుకోవడం ప్రపంచ మేధావి? ఒకసారి ఆలోచించండి. నా నోటితో నేను చెప్పలేను, కానీ ఎవరిని డెవలప్ చేసుకుంటున్నారు నీ ప్రపంచ మేధావి? ప్రజలకు ఒరిగింది ఏం లేదు. విదేశీ జాబులు ఇవ్వాల్సింది మీ చుట్టాలకు కాదు, ప్రజలకి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఇవ్వండి, సంపాదించుకొస్తారు, ఈ రాష్ట్రానికి పెట్టుబడి పెడతారు, ఈ రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తారు, రాష్ట్రం ఏ విధంగా డెవలప్ అవుతుందో 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ప్రపంచాన్ని జయించే స్థాయికి ఎదిగిద్ది. అలాంటి ఆలోచనలతో మనం ముందుకు పోవాలి. మనం మంచి చేయాలి అనే ఆలోచనప్పుడు మనకి మంచి జరిగింది, ప్రజలకు మంచి జరిగింది. ఎప్పుడు కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాలు చేస్తే అది దేనికి ఉపయోగం లేదన్నమాట. మనకు ఉపయోగపడదు, ప్రజలకు ఉపయోగపడదు. అలాంటి రాజకీయం అవసరం? ఎన్ని రకాలు, ఒకటి కాదు రెండు రకాలు, ఎన్ని రకాలంటే మనకి చంద్రబాబు బినామీ అంట, పేరం గ్రూప్ హరిబాబు. నేను హైదరాబాద్లో 3 రాజధానులు అంటే సరే ఏడ లేక హైదరాబాద్ పోయి ఎంచరేస్తే అక్కడ ల్యాండ్ కబ్జా చేయించి ఏరే వాళ్ళ చేత, నేను అడిగితే గొడవలు తీసుకునే పడతారు, ఇంటికి ఆడ ఆఫీస్ మీద క్రౌడీలు పంపిస్తారు, లేకపోతే సైట్లో రానీరు, లేకపోతే సైట్లో 10 కోర్టు కేసులు వేస్తారు. ఆ తర్వాత నేను బతిలాడా ఆయన్ని పోయే బాలకృష్ణ గారు, హెచ్ఎండి డైరెక్టర్ బాలకృష్ణ గారు, ఆయన ఈ మధ్య సిబిఐలో కూడా దొరికాడు. ఆయన దగ్గర పోయి, సార్ ప్రజలు నా దగ్గర ప్లాట్ కొనుక్కున్నారు, అమ్ముకున్నారు సార్, వాళ్ళ నోటికాడ అన్నం పోతుంది సార్, నేను నాకు హెచ్ఎండి లేఅవుట్ రిలీజ్ చేయండి సార్ అన్న. బతిలాడితే ఒక చిన్న లెటర్ తెచ్చుకో, అది తెచ్చుకో, ఇది తెచ్చుకో. మరి నాకైతే తెలియదు ఆ చంద్రబాబు బినామీ పేరం గ్రూప్ హరిబాబు అంటే ఆయన అయితే కోటి రూపాయలు లంచం ఇచ్చాడంట ఆయనకి, ఏది ఎల్పీ నెంబర్ రిలీజ్ కాకుండా ఉండటానికి. ఇంత దౌర్భాగ్యం తన ఏమైనా ఉందా? నాకు ఎల్పీ నెంబర్ రాకుండా ఉండటానికి ఎంతమందికి అన్యాయం జరిగింది. సోత సోత ఎల్లకాలం ఉండవు. ఈ గడ్డి పరకలు కలిస్తే ఒక ఏనుగును కట్టేయగలవు. అలాంటి ఆలోచనతో నేను ముందుకు వస్తా ఉన్నా. ఆస్తి లేకపోవచ్చు, ఆలోచనే పెట్టుబడి, ధైర్యమే సాహసం. 5 కోట్ల మంది ప్రజల్ని కోటీశ్వరుని చేసి తీరుతా చూడండి. కావాలంటే ఈ జేకేఆర్ అంతే. మాట ఇచ్చాడంటే నేను జాబురావు అంటే బాబురావు అని మాట తప్పను, రుణమాఫీ చేస్తాను మాట తప్పను, ఇదే రాజధాని అని మాట తప్పను. మాట తెలియతే కేసీఆర్ గారు ఆనాడు 2004 ముందు ఓట్ల కోసం తెలంగాణ ఇస్తానన్నాడు. తెలంగాణ ఈలాయన ఆగిందా తెలంగాణ? ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు మాట ఇస్తే మాట చలాయించుకోవాలి, లేకపోతే అది ఎప్పుడో ఒకసారి జరిగి తీరిద్ది, అది ఆగదు ఇక. అందుకని నేను ప్రజల్ని కోటీశ్వరం చేయడానికి సిద్ధంగా ఉండా. ఏ విధంగా చేస్తానో చూడండి. ఈజీ ప్రాసెస్ ఇవన్నీ కూడా నేను చెప్పేవి. సంవత్సరానికి ఈ రాష్ట్రంలో 2,79,000 కోట్ల బడ్జెట్లో ఒకసారి మనం అనుకున్న అన్నీ చేయొచ్చు, ఏటా ఒకటి ఏటా ఒకటి. అందుకోసమే నేనైతే మాత్రం ధైర్యంగా ముందుకు పోతా. నాకు దేవుడు నమ్మకం, దేవుడు ఖచ్చితంగా మన ఆశీర్వదిస్తాడు, ప్రజలు కూడా అట్లాగే ఆశీర్వదిస్తారు. ఏదైనా నేను అందుకనే డైరెక్ట్ ప్రజల దగ్గరికి వెళ్తున్నా. ప్రజల దగ్గరికి అమ్మా నా పరిస్థితి ఇది ఇదని చెప్పి ప్రజల దగ్గర అడిగి ఓట్లు మాట్లాడుతున్నా. వాళ్ళకి ఆసక్తిగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే ఏదో చెప్తారు చివరిలో ఒక రోజు రెండు రోజుల్లో మార్చేస్తాం, మీకు ఏదో అంత పాల బేడేస్తాం, 150 ఇస్తాను, ఆశపడొద్దు. దయచేసి నా కోసం కదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేసుకోండి.